ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ వదులుకోవద్దురా ఓరిమి. విస్మరించవద్దు ఈ క్షణం, విస్మరించవద్దు తక్షణం, అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ వదులుకోవద్దురా ఓరిమి. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకన్న సైన్యముండునా. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయమ్ము సారథౌనురా. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓరిమి. All the best all. మిత్రులారా, ప్రయత్నం చేయకుండా ఓటమిని అంగీకరించొద్దు. ప్రయత్నం చేయండి, ఫెయిల్ అయితే మరొకసారి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all. Me Ramesh Acharya signing off.